మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయంలో అధ్యయనోత్సవ ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి తిరుప్పావై ప్రవచనాలను చక్కగా వివరిస్తున్నారు. ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యుల బృందం పాశుర విజ్ఞాపనలు, పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి చేరుకుని ధనుర్మాసం వైభవాన్ని ఆకలింపు చేసుకుంటున్నారు. కాగా ఆలయంలో పారిశ్రామికవేత్త గుడిపాటి నవీన్ దంపతుల సహకారంతో ఏర్పాటు చేసిన శాశ్వత షామియానాను శనివారం ఆయనచే ప్రారంభించారు. అదేవిధంగా ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న పలువురు ప్రముఖులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు doctor Bandaru Kushalaiah, rice millers association అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, ఆలయ ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
స్వామికే చెందుతుంది, అమృత తుల్యమవుతుంది. అది అనకుండా స్వామికి నివేదన చేయకుండా తీసుకుంటే విషంతో సమానం. అది స్వామికి సమర్పించి తీసుకున్నది విషమైన అమృతం అవుతుంది. స్వామికి సమర్పించకుండా తీసుకునేది మన పాపమే మనం తింటున్నట్లు లెక్క. అందుకే ఏం తిన్నా ఏం తాగినా స్వామికి సమర్పించి తీసుకోవాలి. ఇది పూతన యొక్క వృత్తాంతంలో మనం గ్రహించవలసిన అంతరార్థం. ఇక రెండవది కళ్ళ చగడం కళ కాలోచి. పూతన సంహారం గురించి చెప్పినా లేవలేదు లోపల గోపిక. దాంతో కళ్ళ చగడం కలకయ్య కాలోచి అంటూ కళ్ళ చగడం కృత్రిమంగా శకటం అనేటువంటి ఆ మిషతో ఒక రాక్షసుడు ఆ బండిని ఆవేశించి వచ్చాడు. అంటే కపటమైన బండి, నిజం బండి కాదు, కపటమైన బండి. ఇప్పుడు ఇందాక వృత్తాంతంలో తల్లి వేషంలో వచ్చింది పూతన. ఇప్పుడు ఇక్కడ కన్న తల్లే యశోదమ్మ స్వయంగా తాను బండికి కట్టేసి పిల్లవాడిని నీళ్ళకు వెళ్ళింది. మనం పిల్లవాడు పుట్టగానే బారసాల చేసుకుంటామా? ఎన్నో రోజు? 11, 21, మూడో నెలలో చేస్తున్నారు కొంతమంది, ఎవరిష్టం వాళ్ళ ఇంటి తీరు. వాళ్ళకు కూడా అలా ఉంది బారసాల. అందుకని అందరిని పిలిచి భోజనాలు పెడుతున్నారు యమునా నది ఒడ్డున. అయితే భోజనాలు పెడుతూ వడ్డిస్తూ నీళ్లు అయిపోయినాయి అని ఎవరో పిలిస్తే యశోదమ్మ నీళ్లు తీసుకురావడానికి అలా వెళ్ళింది. వెళ్ళేటప్పటికి యమునా తీరానికి వెళుతూ పిల్లవాడిని ఉయ్యాల కట్టేసింది, ఉయ్యాలలో పడుకోబెట్టింది. పడుకోబెట్టి వెళ్ళింది. లేదా ఉయ్యాల సారీ ఆ బండికి ఉయ్యాల కట్టి ఉయ్యాలలో పిల్లవాడిని పండేసి వెళ్ళింది మన యశోదమ్మ. వెళ్ళేటప్పటికి పిల్లవాడికి ఆకలేసింది అమ్మ వచ్చేలోపు. దాంతో ఇలా ఇలా కాళ్ళు చేతులు చాచుకుంటున్నాడు. చాచుకుంటూ చిన్నపిల్లవాడు కాళ్ళు చేతులు ఇలా కొట్టుకుంటాడు కదా, చిన్ని పాదం ఇలా తగలగానే ఆశ్చర్యం, ఆ బండి పైకి ఎగిరి కింద పడి ముక్కలు ముక్కలు అయిపోయి ఆ శకటాసురుడు అనేవాడు వచ్చాడు. చూసారా, ఆయన పాదాలు పట్టుకుంటే అదే మనకి రక్ష అని మనం అనుకుంటున్నాం. మనకి రక్ష ఆయన పాదమే, ఆయనకి రక్ష కూడా ఆయన పాదమే. ఇవాళ ఆ పాదంతో తనబట్టే ఆ శకటాసురుడు బారి నుంచి ఆయన తప్పించుకొని ఆయన్ని మనకు ఓసగాడు. అంటే ఆయనకి ఆయన పాదమే రక్ష, మనకి ఆయన పాదమే రక్ష. అటువంటి గొప్పవైన ఆయన స్వామి యొక్క పాదాలు. అలా కళ్ళ చకటం కల కర్యకాల. ఇందులో అంతరార్థం ఏమిటో తెలుసా? చకటము అంటే బండి, అంటే మన శరీరం కూడా ఒక బండి లాంటిది.
అలాగే ఈ శరీరంతో సుఖ దుఃఖాలు అనేవి కామన్. ఇవి రెండు చక్రాలు, బండికి రెండు చక్రాలు ఉన్నాయి చూడండి, ఇక్కడ మన వాళ్ళు వేశారు చక్కగా. ఆ రెండు చక్రాలు ఏంటి? ఈ శరీరంతో మనం అనుభవించేటువంటి సుఖ దుఃఖాలు. ఈ శరీరం పోతేనే సుఖ దుఃఖాలు పోతాయి. శరీరం పోవాలంటే మన వల్ల అవుతుందా? ఆ స్వామి పాదం ఇలా తగలాలి. అంటే మన ఈ శరీరం పోయి నిరతిశయ ఆనంద నిలయమైన తిరుమాణిమణ మండపంలో వేంచేసుకున్న ఆ వైకుంఠనాథునికి కైంకర్యం చేసుకోవాలంటే స్వామి పాదాలు పట్టుకోవాలి. ఇది చెప్పేదే శకటాసుర వృత్తాంతం. అందుకనే కళ్ళ చగడం కల కయ్య కాలోచి అన్నది. ఇది ఇందులో ఉన్నటువంటి అంతరార్థం. ఇక అలాగే వెళ్ళ తరవి తుయిల మరంద విత్తినై అంది. ఆ తెల్లని శంఖం అక్కడ, సారీ, వెళ్ళ తరవిల్ అనడం ద్వారా తెల్లని అరవిల్ పరుపు మీద పడుకున్నటువంటి తుయిల్ పడుకున్నటువంటి అమరంద చక్కగా చేరికగా పడుకున్నటువంటి విత్తినే కారణభూతుణ్ణి అంటూ ఆ స్వామి యొక్క వైభవాన్ని చెప్తున్నారు. ఉళ్ళత్తుకుండు హృదయంలో పెట్టుకొని మునివరగళం యోగిగళం మెళ్ళ ఇഴందు. ఏమంటున్నారంటే పాలకడిలో శేషసాయిగా పవళించి ఉన్నటువంటి స్వామిని తన హృదయాలలో నిలుపుకున్నటువంటి మునులు యోగులు కూడా హరి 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 అని ముమ్మారు హరినామ సంకీర్తనం చేస్తూ కోవెలకు వెళ్తున్నారు, నువ్వు వినలేదా అంటుంది. రెండు వైభవాలు కృష్ణయ్య గురించి చెప్పినా వినకపోయేటప్పటికీ ఆఖరిగా గుర్తుగా ఏం చెప్తున్నారు? మూడవ గుర్తు తెల్లవారిందనటానికి యోగులు మునులు గుడికి వెళ్తే తెల్లవారినట్లే కదా, ఆ విషయం చెప్తున్నారు. వాళ్ళు ఊరికినే వెళ్తారేంటి, మనలాగా పిచ్చా వాటి మాట్లాడుకుని రారు. హరి హరి అని హరినామ స్మరణ చేస్తూ వస్తారు. నిత్యం మరణశీలులు మునులు అని పిలుస్తారు. నిత్యం మనసులో స్వామి యొక్క వైభవాన్ని తలుచుకుంటూ ఉంటారు, మననశీలులు. అందుకనే గుణనిష్ఠులు అని పిలుస్తారు. మునులు అంటే ఎవరు? గుణనిష్ఠులు. అంటే పరమాత్మ యొక్క గుణాలను నిరంతరం స్మరించుకుంటూ ఉండేటువంటి వాళ్ళు మునులు. ఇక యోగులు అంటే అష్టాంగ యోగాన్ని చేసేటువంటి వాళ్ళు. అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాహార, ప్రత్యాహార, ధారణ, ధ్యానము, సమాధి. ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానము, సమాధి. ఇలా 8 యోగాలతో కూడి ఉన్నటువంటి అష్టాంగ యోగాన్ని చేస్తూ సమాధి స్థితిలో ఉండేటువంటి వాళ్ళని యోగులు అంటారు. ఇప్పుడు మునులకి ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే భరతుడు. భరతుడు స్వామి కైంకర్యాన్ని ప్రార్థన చేశాడు, రామచంద్రమూర్తి కైంకర్యాన్ని. కుదరలా. ఆయన వెళుతూ నువ్వు ఇక్కడే ఉండు, నేను 14 సంవత్సరాల తర్వాత వస్తాను అని చెప్పేటప్పటికి ఆయన అక్కడే ఉన్నాడు. పరమాత్మ శ్రీమన్నారాయణమూర్తి యొక్క తిరు అవతారమైన చక్రవర్తి తిరుమగనారాయణ రామచంద్రమూర్తిని గురించే తలుచుకుంటూ అక్కడ ఉన్నాడు భరతుడు. కాబట్టి ముని మననం చేస్తూ ఉన్నాడు. ఇక ఆయన కూడా వెళ్ళినటువంటి లక్ష్మణ స్వామి యోగి. అంటే నిరంతరం స్వామికి అహం సర్వం కరిష్యామి అంటూ సర్వవిధ కైంకర్యాలు, సర్వదేశ సర్వకాల సర్వ అవస్థల యందు సర్వవిధ కైంకర్యాలు నీకే చేయాలి అన్నా అంటూ నిర్బంధించి మరీ కైంకర్యం చేసినటువంటి వాడు. నమ్మాళ్వారు చెప్తారు పాసురాలు, ఒడివేలు కాలమెల్లా ముడనాయమని ఒడివిల అడిమే చెయ్య వేండున్నాం అంటూ. అలా అన్ని కైంకర్యాలు అన్ని వేళలా చేసేటందుకు ఆయన యోగాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి యోగి. వెరసి మునులు యోగులు అంటే గుణనిష్ఠులు, కైంకర్యనిష్ఠులు అని చెప్పుకోవచ్చు. పరమపదం వెళ్ళిన తర్వాత అక్కడ అడియారు గుణంగల కూడవదిన్ను గురు అంటారు ఆళ్వార్లు. అంటే భగవద్ భక్తుల దాసుల గోష్ఠులో చేరుట ఎన్నటికో అని. అక్కడ కూడా ఇలాగే రెండు గోష్ఠులు ఉంటాయి, ఒకటి గుణనిష్ఠులు, ఒకటి కైంకర్యనిష్ఠులు. గుణనిష్ఠులు అంటే ఇక్కడ కూర్చొని చక్కగా వినేయడానికి ఇష్టపడేటువంటి వాళ్ళు పరమాళ్ళ యొక్క వైభవాన్ని. కొంతమంది కైంకర్యం మాత్రమే చేస్తారు, వాళ్ళు కూర్చొని వినమంటే వినలేరు. గుడి శుభ్రం చేయమన్నా లేకపోతే ముగ్గులు వేయమన్నా సాయంత్రం 7:30 తర్వాత వచ్చేవాళ్ళు కైంకర్యనిష్ఠులండి. పొద్దున్నే 7ంటికి ఉండేవాళ్ళు గుణనిష్ఠులు. ఒకటే లెక్క, ఈజీగా అర్థం కావాలంటే వాళ్ళు ముగ్గు వేయడంలో కైంకర్యం చేయడంలోనే ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు గుణానుభవానికే ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ అక్కడ రెండు చోట్ల ఉన్న వాళ్ళు అంటే పొద్దున సాయంత్రం రెండు పూట్ల వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళే రెండు కైంకర్యాలు కలిగిన వాళ్ళు. అలా గుణనిష్ఠులు కైంకర్యనిష్ఠుల గురించి యోగులు మునులు అంటూ చెప్పారు మనకి ఇక్కడ పాసురంలో. ఇక అలాగే తెల్లగా ఉన్నది అని అన్నారు. ఏమిటా తెలుపుదనం అంటే పాలు పోలే సీర్ అంటారు. స్వామి యొక్క కళ్యాణ గుణాలు తెల్లని పాల వలె స్వచ్ఛంగా ఉంటాయి. పాల సముద్రంలో ఉండే పాలు అంటే ఏమిటి? పరమాత్మ అనంతమైన కళ్యాణ గుణాలు. దాని మీద చక్కగా తుయిల అమరంత విత్తినే ఆదిశేషుడి మీద చక్కగా పవళించుకున్నాడు. ఆదిశేషుడికి 5 గుణాలు చెప్తారు. ఏమిటి 5 గుణాలు అంటే 5 తలల ఆదిశేషుడు. సామాన్యంగా మనం ఎక్కడికి వెళ్ళినా చూస్తాం కదా. అలా నిన్న అక్కడ బూరగడ్డలో కూడా అనంత పద్మనాభ స్వామి శిరస్సు దగ్గర 5 తలల ఆదిశేషుడు ఉన్నాడు. మీరు వీడియోలో చూసే ఉంటారు. ఆ 5 తలలు దేనికి గుర్తో తెలుసా? 5 రకాల లక్షణాలు ఉంటాయి ఆదిశేషుడికి. ఏమిటంటే తెల్లదనం, ఆదిశేషుడు తెల్లగా ఉంటాడు. తెల్లదనం, మెత్తదనం, విశాలం, పరిమళం, అలాగే చల్లదనం. చల్లగా ఉంటాడు, మెత్తగా ఉంటాడు, తెల్లగా ఉంటాడు, విశాలంగా ఉంటాడు, పరిమళభరితంగా ఉంటాడు. ఈ 5 లక్షణాలు కూడా 5 రకాలైనటువంటి జ్ఞానాన్ని గుర్తుగా చెప్తారు. ఏమిటి అంటే స్వస్వరూప జ్ఞానం. మనం ఆ స్వామినే ఆశ్రయించాలి, ఇది స్వస్వరూప జ్ఞానం. 2 పరస్వరూప జ్ఞానం అంటే ఆ స్వామి మనల్ని రక్షించేటువంటి వాడు, ఆయనే రక్షించేటువంటి వాడు, ఇది పరస్వరూప జ్ఞానం. 3 ఉపాయం, ఆయన శరణాగతి చేయాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, ఉపాయ స్వరూపం. 4 ఫలస్వరూపం, ఆయన పట్టుకున్నాము పాదాలు, తర్వాత ఏం చేయాలి? ఆయనకి సేవ చేయాలి, అది చెప్పేదే ఫలస్వరూప జ్ఞానం. తర్వాత మనకు తెలిసింది నేనెవరు, ఆయన ఎవరు, ఆయనను పట్టుకోవాలి, పట్టుకున్నాక ఆయన సేవ చేయాలి, అన్నీ తెలిసినాయి. కానీ ఏ పనికైనా విరోధాలు ఉంటాయి కదా, విరోధాలు కూడా తెలుసుకుని దాన్ని తొలగించుకుంటూ వెళ్ళాలి స్వామిని. ఆ విరోధాలను తెలుసుకునేదే విరోధ స్వరూప జ్ఞానం. వెరసి అర్ధ పంచక జ్ఞానం అంటారు. స్వస్వరూప జ్ఞానం చెప్పాలి, స్వస్వరూప జ్ఞానం, పరస్వరూప జ్ఞానం, ఉపాయ స్వరూప జ్ఞానం, ఫలస్వరూప జ్ఞానం, విరోధి స్వరూప జ్ఞానం. ఈ 5 మనకు అనుగ్రహించేటువంటి వాడే ఆదిశేషుడు. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద, హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద, హరి నారాయణ హరి ఓం.
లేండి, అందరూ రండి. జై గోవింద అనుకుంటూ లేవాలి. ఈడ గుడి జై గోవింద. పొద్దుగాల అరే.
ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం. మాల కట్టరే పరుల మాల కట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే, మల్లెజాజి సౌపంగి విరుల చుట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే, మల్లెజాజి సౌపంగి విరుల చుట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే.
హరి ఓం, హరి కేశవ హరి గోవింద, హరి నారాయణ హరి ఓం, హరి గోవింద, హరి నారాయణ హరి ఓం, హరి ఓం, హరి సుందర నంద ముకుంద, హరి నారాయణ హరి ఓం. ముకుంద.
అస్తు శ్రీ సకస్తూరి వాసనావాసితవరసే కుజకస్తూరి కర్దమాంగిరవక్షసే నివాసాయ నిత్యాయ పరమాత్మనే.
சிலும்பினகா புல்லறையின் கோயிலில் வெள்ளை திருசங்கின் தேமுலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லவெழுந்து బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో పర్యాప్యానందరాయ వినిగమో భవతి శతమితి శతం.
యస్యైవం విదుషో
విజాయమానో భాగం దేవేభ్యో భవతి నమో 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 భవతి నమో నమో
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం
వల్లల్ పెரும்
சொல்ல நீங்காத செல்வம் நிறைந்து சத்யா ஏதா.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా గుడిపాటి నవీన్ దంపతులకు చిరు సత్కారం చేయడం జరిగింది. అలాగే మా రైస్ మిల్లర్స్ అధ్యక్షుడు గౌడ్ శ్రీనివాస్ గారికి, కర్ణాటక లక్ష్మణ బాబు గారికి, వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా గుడి ప్రారంభోత్సవం నుంచి కూడా కానించి కూడా అందరూ కూడా భక్తులు పెద్ద మొత్తంలో దాతలుగా సహకరిస్తూ ఎంతో అభివృద్ధి పదంలో మమ్మల్ని ముందుండి నడిపించడం కూడా జరుగుతుంది కాబట్టి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సంవత్సరం అన్న ప్రసాదదాత గుండా రమేష్ గారు వారి దంపతులకు, అలాగే గజ్జల శ్రీనివాస్ గారు పూల అలంకరణకు, గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మనకు గురుగుండ్ల గణేష్ గారు, అలాగే రాము ఇంటి పేరు గంగ రాము గారు, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఏది అడిగినా కాదనకుండా మీరందరూ ఇవ్వడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం నెల రోజుల కార్యక్రమం ఏదో 1 లక్ష 2 లక్షలతో కూడుకునేది కాదు, దాదాపు 16-17 లక్షలు ఖర్చు వస్తుంది. అయినా ఆ భగవంతుడు ఎంత కొద్దిగా నిమ్మలంగా చేద్దామని ఆయన ఊరుకుంటలేడు. ప్రతిదీ ముందు నడిపిస్తూనే ఉన్నారు, భక్తులు కూడా అలాగే రాపిస్తూనే ఉన్నారు. నిన్ననే ఒక భక్తుడు కూడా ఇక మనకు వేసవి స్టార్ట్ అవుతుంది కాబట్టి కళ్యాణ మహోత్సవం వరకల్లా ఓ 4 కూలర్లు కావాలంటే కూడా భక్తులు హైదరాబాద్ వాస్తవ్యులు వారు కూడా ఎమ్మడే స్పందించి 10 వరకు పంపిస్తామని చెప్పారు. అలాగే మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో రావటం, చలి ఉన్న 5 గంటలకే రావటం జరుగుతుంది కాబట్టి వారు కూడా మా కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు. ధనుర్మాసంలో ఎంతో మన కార్తీక మాసం, దాని తర్వాత ధనుర్మాసం, ఈ ధనుర్మాసంలో ఈ నెల రోజులు అన్ని పవిత్రమైన రోజులే కాబట్టి ప్రతి ఒక్క భాగవతంలో మనం చేసే కార్యక్రమంలో కూడా అన్నిటికీ ముఖ్యంగా మనకు పుణ్యం కలుగుతుంది. అలాగే మనకు విజయవాడ వాస్తవ్యులు పద్మజ గారు ప్రవచనాలు ఎంతో చక్కగా వివరిస్తూ అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తూ వస్తుంది కాబట్టి వారు కూడా మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా మరి ప్రతి నిత్యం కూడా ఇక్కడ పారాయణం చేస్తూ మరి మహిళలు అంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఇక్కడ విచ్చేస్తున్నారు. దీనికి అనుగుణంగా ఎప్పటికప్పుడు ఆలయ కమిటీ వారు, కుశలయ్య గారు ఎన్ని పనులున్నా కూడా మరి ఇక్కడ మాత్రం ఎక్కడ ఎలాంటి లోటు లేకుండా చక్కగా ఏర్పాట్లు చేస్తూ గుడిని దినదినాభివృద్ధి చెందేలా వారి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. మరి దీంతో ప్రతి ఒక్కరికి ఒక్క స్ట్రీట్ నుంచే కాకుండా పట్టణం నుంచి, చుట్టుపక్కల విలేజ్ నుంచి కూడా మరి ఆ స్వామివారిని చక్కగా దర్శించుకోవడానికి చక్కటి ఏర్పాట్లు చేస్తారు. మరి ఈ సందర్భంగా మరి రాబోయే ఎండాకాలంలో ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి మరి మన గుడిపాటి నవీన్ గారు చక్కగా టెంట్లు ఏర్పాటు చేయడానికి వారి వంతు సహకారంగా పెద్ద మొత్తంలో ఇచ్చి మరి శాశ్వతంగా ఉండేలా షెడ్లు ఏర్పాటు చేసినందుకు, టెంట్లు ఏర్పాటు చేసినందుకు వారికి గుడి తరపున అలాగే మా రైస్ మిల్లర్స్ తరపున కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. భగవంతుడు ఎప్పుడు కూడా వారికి మంచి చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సమాజంలో చక్కటి వాతావరణం నెలకొనడానికి ఈ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయి.
జై గోవింద.